ఎన్నికల నియమ నిబంధనలు పాటించి ఎన్నికలు సజావుగా సాగేందుకు అందరూ సహకరించాలని Tirupati నియోజకవర్గ election రిటర్నింగ్ officer, Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు. Tirupati అర్బన్ ఎంఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో గురువారం తిరుపతి రిటర్నింగ్ ఆఫీసర్ అదితి సింగ్ మీడియాతో మాట్లాడుతూ ఏప్రిల్ 18 గురువారం నుండి నామినేషన్లు స్వీకరించడం ప్రారంభమైందని, ఏప్రిల్ 25వ తేదీ వరకు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్ల పత్రాలు సమర్పించవచ్చునని తెలిపారు. ప్రభుత్వ సెలవు దినాలు ఆదివారం నామినేషన్ల స్వీకరణ ఉండదని తెలిపారు. 26వ తేదీ నామినేషన్ల పత్రాలను పరిశీలించడం జరుగుతుందని తెలిపారు. 29వ తేదీ నామినేషన్ల ఉపసంహరణ ఉంటుందని తెలిపారు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 5,000, ఇతరులు 10,000 రూపాయలు నామినేషన్లు వేసేటప్పుడు చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. మే 13వ తేదీ ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరుగుతుందని తెలిపారు. ఎన్నికల కమిషన్ రూపొందించిన నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలని అన్నారు. నామినేషన్లు స్వీకరించేందుకు Tirupati అర్బన్ ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయంలో అన్ని ఏర్పాట్లను సిద్ధం చేశామని తెలిపారు. నామినేషన్లు సమర్పించేందుకు అభ్యర్థులతో పాటు నలుగురు వచ్చేందుకు మాత్రమే అవకాశం ఉందని తెలిపారు. ఎన్నికలు సజావుగా జరిగేందుకు అందరూ సహకరించాలని Tirupati నియోజకవర్గం election రిటర్నింగ్ officer, Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు.
25 ఏప్రిల్ తేదీ వరకు నామినేషన్స్ యాక్సెప్ట్ తీసుకోవడం జరుగుతుంది. 25 ఏప్రిల్ తారీఖు 11 ఓ క్లాక్ నుంచి 3 ఓ క్లాక్ వరకు, 11 AM to 3 PM hours మధ్యలో నామినేషన్స్ యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. అభ్యర్థులు ఫామ్ 2B ద్వారా నామినేషన్ ఫైల్ చేసుకోవచ్చు. ఫామ్ 2Bతో పాటు ఫామ్ 26 ఎఫిడవిట్, నోటరైజ్డ్ ఎఫిడవిట్ కూడా సబ్మిట్ చేయాలి. Along with that, oath has to be taken by each and every candidate. దాంతోపాటు security deposit 10,000 security deposit, SC ST candidate ఉంటే 5,000 సెక్యూరిటీ డిపాజిట్ ఇవ్వాల్సి ఉంటుంది. అభ్యర్థి ఈ నియోజకవర్గంలో ఓటర్గా నమోదు కాకపోతే, వేరే నియోజకవర్గం ఎక్కడైనా వాళ్ళు నమోదు అయి ఉంటే, అక్కడ నుంచి certified copy of extract of electoral roll కూడా ఇక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Scrutiny date 26 April, 26th April is the scrutiny date, 11 o'clock నుంచి at Tahsildar Tirupati Urban office. Last date of withdrawal మనకి 29th April 2024 till 3 PM. If election is contested, then date of poll will be 13th of May and election will be conducted from 7 AM in the morning to 6 PM in the evening. Thank you.